అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. మనం అందరం కూడా బ్రహ్మ ముహూర్తం అనే పదం వినే ఉంటాం. కానీ బ్రహ్మ ముహూర్తం ప్రాముఖ్యత ఏంటో మీకు తెలుసా? ఈ వీడియోలో మనం ఆ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తాన్ని టైమ్ ఆఫ్ గాడ్ అని అంటారు. ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఆధ్యాత్మిక శక్తి అత్యధికంగా ఉండే సమయం. ఈ సమయంలో ధ్యానం, యోగా, ప్రార్థన వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలు చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించవచ్చు. ఈ సమయం శరీర ఆరోగ్యానికి మరియు మానసిక ఆరోగ్యానికి ఎంతో అనుకూలమైనది. మరి ఈ బ్రహ్మ ముహూర్తం సమయం ఏంటి అన్నది మనం ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజు సూర్యోదయానికి ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ప్రారంభమవుతుంది బ్రహ్మ ముహూర్తం. ఇది సుమారు ఉదయం మూడు గంటల ముప్పై నుండి ఐదు గంటల మధ్య ఉంటుంది. ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న ఉద్భవించి ఉంటుంది. వేసవికాలంలో సూర్యోదయం వేరే సమయంలో ఉంటుంది, శీతాకాలంలో వేరే సమయం ఉంటుంది. మరి బ్రహ్మ ముహూర్తం మారుతూ ఉంటుందా అంటే మీ మీ ఆన్సర్ కరెక్ట్ అండి. బ్రహ్మ ముహూర్తం అన్నది మారుతూ ఉంటుంది. వేసవికాలంలో వేరేగా, శీతాకాలంలో వేరేగా. సూర్యోదయానికి తగ్గట్టు మీరు నివసించే ప్రదేశాల్లో సూర్యుడు ఏ రో ఏ సమయానికి ఉదయిస్తున్నాడో మీరు ఒకసారి చూడండి. చూసి దాన్ని బట్టి బ్రహ్మ ముహూర్తం అన్నది మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇది ఎగ్జాక్ట్లీ ఒక గంట ముప్పై ఆరు నిమిషాలు ముందు ప్రారంభమవుతుంది. దాని ప్రకారం మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం నిద్రలేస్తే ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు ఏంటి అన్నది ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా ఆధ్యాత్మిక అభివృద్ధి. ఈ సమయంలో ప్రకృతి అంతా శాంతంగా ఉంటుంది మరియు మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కనుక ఈ సమయం ధ్యానం, యోగా మరియు ప్రార్థన చేయడానికి ఎంతో అనుకూలమైనది. మనకి ఎటువంటి అవుట్ సైడ్ డిస్టర్బెన్సెస్ ఉండవు. కనుక మనం మన మనస్సుని దేవుడి పైన లగ్నం చేయడానికి ఇది మంచి ముహూర్తం. అందువల్ల మన ఆధ్యాత్మిక శక్తి కూడా పెరుగుతూ ఉంది. మనం ప్రతిరోజు సెల్ ఫోన్ని ఛార్జింగ్ పెడతాం కదా, అదే రకంగా ఈ సమయంలో మన బాడీ అన్నది రీఛార్జ్ అవుతుంది. ఇంకా శారీరక ఆరోగ్యానికి కూడా బ్రహ్మ ముహూర్తం ఎంతో హెల్ప్ఫుల్ అండి. బ్రహ్మ ముహూర్తంలో వ్యాయామం చేయడం వల్ల, ఎక్సర్సైజెస్ చేయడం వల్ల కూడా ఆరోగ్యం అనేది ఎంతో మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత. ఈ కాలంలో మనకి స్ట్రెస్ అన్నది చాలా కామన్ అయిపోయింది. మీరు స్కూల్కి వెళ్ళే విద్యార్థులు, ఆఫీస్కి వెళ్ళే మహిళలు, పురుషులు అందరికీ కూడా స్ట్రెస్ ఉంటుంది. ఈవెన్ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా వాళ్ళకి వేరే స్ట్రెస్ ఉంటుంది. ఈ అందరికీ కూడా ఈ స్ట్రెస్ అన్నది, ఒత్తిడి అన్నది ఇప్పుడు చాలా కామన్. కానీ ఈ సమయంలో ధ్యా బ్రహ్మ ముహూర్తంలో మనం ధ్యానం చేయడం వల్ల మన మనస్సు చాలా ప్రశాంతంగా ఉండి ఒత్తిడి అన్నది తగ్గుతుంది.
అంతకన్నా ఇంపార్టెంట్ క్రియేటివిటీ అండి, సృజనాత్మకత. క్రియేటివిటీనే మనం సృజనాత్మకత అంటాము. బ్రహ్మ ముహూర్తంలో క్రియేటివ్ థాట్స్ అన్నది ఎక్కువగా వస్తాయి. ఈ క్రియేటివ్ థాట్స్ వల్ల మన ఉద్యోగం, వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించగలం. ఇంకా మరింత ముఖ్యమైనది సమయ నిర్వహణ. దాన్నే మనం టైం మేనేజ్మెంట్ అంటాం. ఈ సమయంలో మనం నిద్ర లేవడం వల్ల మనం రోజంతా ఈ ఇరవై నాలుగు గంటల్ని పక్కాగా ప్లాన్ చేసుకొని ఇంకొంచెం బాగా టైంని మేనేజ్ చేసుకునే ఛాన్సెస్ పెరుగుతాయి. మరి ఈ బ్రహ్మ ముహూర్తంలో పిల్లలు నిద్రలేస్తే వాళ్ళకి ఉన్న లాభాలు ఏంటి అన్నది ఇప్పుడు మనం మెయిన్ చూద్దాం. వాళ్ళలో మనకు కావాల్సింది మేధస్సు అభివృద్ధి, ఇంటెలిజెన్స్ కదా. ఇంటెలిజెన్స్ అన్నది ఇంప్రూవ్ అవ్వాలి. ఈ బ్రహ్మ ముహూర్తంలో చదవడం లేదా ధ్యానం చేయడం వల్ల పిల్లల మేధస్సు బాగా పెరుగు మెరుగుతూ పెరుగుతుంది. అంతేకాదు, వాళ్ళు ఈ సమయంలో వ్యాయామం చేయడం వల్ల పిల్లల ఆరోగ్యం కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. అంతేకాదు, పిల్లల్లో ఉండే స్ట్రెస్ అన్నది కూడా బాగా తగ్గి ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడైతే పిల్లలు ప్రశాంతంగా ఉన్నారో వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత అన్నది ఇంకా బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఓవరాల్గా హెల్త్ బెనిఫిట్స్ అంటే ఆరోగ్య లాభాలు ఏంటి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. పురుషులు, స్త్రీలు మరియు పిల్లల్లో ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నది ఎలా ఉంది అన్నది చూద్దాం. మీ అందరికీ తెలుసు, మనందరికీ కావాల్సింది రోగ నిరోధక శక్తి. దాన్నే మనం ఇమ్యూనిటీ అంటాం. ఈ బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల మనకి ఈ ఇమ్యూనిటీ అన్నది బాగా పెరుగుతుంది. అంతేకాదు, ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మన శరీరంలో స్టామినా అన్నది బాగా పెరుగుతుంది. మేబీ మీరు ఈరోజు ఒక పదిహేను నిమిషాలే ఎక్సర్సైజ్ చేశారు అనుకోండి, రేపు పదిహేను నిమిషాలు కాదు ఇరవై నిమిషాలు మీరు చేయగలరు. ఇంకొక టూ త్రీ డేస్ తర్వాత ముప్పై నిమిషాలు మీరు చేయగలరు. అంటే మీ బాడీలో స్టామినా అన్నది బాగా పెరిగింది అని అర్థం. అంతేకాదు, మన బాడీలో రక్తంలో పీహెచ్ లెవెల్స్ అని ఉంటుంది. ఈ పీహెచ్ లెవెల్స్ బ్యాలెన్స్డ్గా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. సో బ్రహ్మ ముహూర్తంలో మనం నిద్ర లేవడం వల్ల మన పీహెచ్ స్థాయి అన్నది సమతుల్యంగా ఉంటుంది. మనం తినే ఆహారంలో విటమిన్స్, మినరల్స్ ఉండాలి అని ఇప్పుడు మీరు ఎంతోమంది డాక్టర్స్, న్యూట్రిషనిస్ట్ చెప్పడం మీరు వినే ఉంటారు. సరే, మీరు అన్నీ తింటున్నారు ఓకే, బట్ బాడీలో అబ్జార్ప్షన్ అవుతుందా లేదా అన్నది డెఫినెట్లీ ఇంపార్టెంట్ కదా. ఈ సమయంలో బ్రహ్మముహూర్తంలోనే మనం నిద్ర లేవగలిగితే ఈ విటమిన్స్ అండ్ మినరల్స్ అబ్జార్ప్షన్ అనేది బాగా మెరుగుపడింది అని ఎన్నో రకాల సైంటిఫిక్ సర్వేస్ కూడా మనకిప్పుడు చెప్తున్నాయి. సో ఇంత గొప్ప కాలాన్ని మనం ఏమంటారు, నిద్రపోతూ వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు, వృధా చేయడం కరెక్ట్ కాదు. ఇన్ని లాభాలు ఉన్నాయి కనుక మీరు కూడా ఒక ముప్పై రోజులు లేకపోతే ఒక రెండు నెలలు ప్రయత్నించండి. మంచి ఫలితాలు వస్తే మీకు మీరే కంటిన్యూ అవ్వచ్చు. ఓ ఒకేసారి మూడున్నరకు లేవడం లేకపోతే నాలుగున్నరకు లేవడం కష్టం అనిపించవచ్చు. బట్ మీరు ఆరుకు లేచే వాళ్ళు ఒక ముప్పై నిమిషాలు అంటే ఫైవ్ థర్టీకి ఎర్లీగా లేవగలిగితే అదే చాలు to start with. Okay, so ఇంత గొప్ప ముహూర్తాన్ని మనం నిద్ర లేవడం.